మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలో ప్రవేశించింది. ఈ సందర్భంగా pawan kalyan fans అయితే సీఎం జగన్మోహన్ రెడ్డికి కొంచెం నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నారు. అది ఎలా అంటే, మనందరికీ తెలుసు, రీసెంట్గా ఒక కాలేజ్ దగ్గర pawan kalyan fans వచ్చేసి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకి అభివాదం చేస్తున్నారు, ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్న సమయంలో pawan kalyan fans వచ్చేసి కొన్ని నినాదాలు అయితే ఇవ్వడం జరిగింది. ఆ నినాదాలు ఏంది అంటే, సీఎం సీఎం జగన్ అని చెప్పి, pawan kalyan సీఎం సీఎం అని pawan kalyan అని చెప్పేసి, cm jagan గారు ఈసారి ఓడిపోవాలని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అయితే కొన్ని నినాదాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇష్యూ మరొక ముందే మళ్ళీ యాత్ర ముందుకు సాగుతున్న క్రమంలో మళ్ళీ కొంతమంది pawan kalyan fans వచ్చేసి సీఎం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కొన్ని నినాదాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. cm jagan cm jagan కాకుండా CM Pawan CM Pawan CM Pawan అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డికి అవమానపరిచే విధంగా కొంచెం తక్కువ చేస్తూ ఈసారి ఎలా అయినా pawan kalyan సీఎం అవుతారని ఉద్దేశపూరితంగా అట్లా మాట్లాడటం జరుగుతుంది. అయితే ఈ యొక్క నినాదాలు అనేది ఒక రకంగా వైసీపీ శ్రేణులకి మింగుడు పడట్లేదు. ఎందుకంటే ఒక మేమంతా సిద్ధం యాత్ర, అది సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన యాత్ర, రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రికి సంబంధించిన యాత్ర. అలాంటి యాత్ర జరుగుతున్న సమయంలో 18 నుంచి 19 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లగాళ్ళు వచ్చేసి సీఎం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చినప్పుడు అప్పుడు వైసీపీ కార్యకర్తలకి కోపం వస్తుంది కదా. అక్కడ pawan kalyan ఫ్యాన్స్తో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి యాత్ర అంటే సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అభిమానులు కూడా ఉంటారు. ఒక్కసారిగా ఈ నినాదాలు ఇచ్చేటప్పుడు ఈ యొక్క fans, CM Jaganmohan Reddy fans ఇటు pawan kalyan fans మధ్య గొడవలు జరిగినప్పుడు చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది, శాంతి భద్రతకి నష్టం వస్తుంది అని చెప్పేసి వైసీపీ శ్రేణులు అయితే pawan kalyan మరియు ఈ యొక్క పిల్లగాళ్ళని సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎగవేస్తున్నారు కదా, ఇట్లా అయితే గొడవలు అవుతాయి అని చెప్పేసి వైసీపీకి సంబంధించిన నాయకులు అయితే ఈ యొక్క విషయం ఇప్పటితో మానుకోవాలి, లేకపోతే భవిష్యత్తులో తీవ్రమైన గొడవలు ఉంటాయి అని చెప్పేసి pawan kalyan అయితే హెచ్చరిస్తున్నారు.